లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణలో బీజేపీ అగ్రనేతల పర్యటనలు జోరందుకున్నాయి. మొన్న నడ్డా, నిన్న ప్రధాని మోదీ రాష్ట్రంలో ప్రచారాలు, బహిరంగ సభల్లో పాల్గొన్నారు. నేడు బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంమంత్రి తెలంగాణలో పర్యటించనున్నారు. ప్రత్యేక విమానంలో బేగంపేటకు రానున్న షా హైదరాబాద్ అభ్యర్థి మాధవిలతకు మద్దతుగా ప్రచారం నిర్వహించనున్నారు. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు లాల్ దర్వాజాలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు అమిత్ షా. అనంతరం నాంపల్లిలోని రాష్ట్ర కార్యాలయంలో చేవెళ్ల, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం కానున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణలో బీజేపీ అగ్రనేతల పర్యటనలు జోరందుకున్నాయి. మొన్న నడ్డా, నిన్న ప్రధాని మోదీ రాష్ట్రంలో ప్రచారాలు, బహిరంగ సభల్లో పాల్గొన్నారు. నేడు బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంమంత్రి తెలంగాణలో పర్యటించనున్నారు. ప్రత్యేక విమానంలో బేగంపేటకు రానున్నారు షా. హైదరాబాద్ అభ్యర్థి మాధవిలతకు మద్దతుగా ప్రచారం నిర్వహించనున్నారు. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు లాల్ దర్వాజాలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు అమిత్ షా. అనంతరం నాంపల్లిలోని రాష్ట్ర కార్యాలయంలో చేవెళ్ల, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి.
ఆనంద్, వరుసగా తరచుగానే ఈ రోజు సాయంత్రం 7:30 నుండి 8:45 వరకు లాల్ దర్వాజా నెహ్రూ విగ్రహం నుండి సుధా టాకీస్ వద్ద వరకు కూడా ఈ రోడ్ షో అనేది నిర్వహించనున్నారు. రోడ్ షో తర్వాత బీజేపీ స్టేట్ ఆఫీస్ లో ముఖ్య నేతలతో అమిత్ షా మీటింగ్ చేయనున్నారు. ఇందులో భాగంగానే నిన్న సిఆర్పిఎఫ్ బెటాలియన్ అంతా కూడా దాదాపుగా ఒక 20 మంది బీజేపీకి రావడం జరిగింది. అన్ని ఏర్పాట్లు అక్కడ చేసి మొత్తం వాళ్ళ హ్యాండ్ కంట్రోల్లోకి సిఆర్పిఎఫ్ అంతా కూడా బీజేపీ పార్టీ ఆఫీస్ ని తీసుకోవడం జరిగింది. ఆనంద్, పార్లమెంట్ ఎన్నికలపై రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం కూడా ఆయన పార్టీ ఆఫీస్ లో చేయనున్నారు. ఈ రోజు రాత్రికైతే హైదరాబాద్ లోనే బస చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఆనంద్.
ఓకే మాధవి, మనం నిన్నటికి నిన్న చూసాము ప్రధాని మోదీ, అలాగే ఈరోజు అమిత్ షా. అలాగే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎంపీ సీట్లను కైవసం చేసుకోవడానికి వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు అంటారు?
దాదాపుగా వాళ్ళు బీజేపీ పార్టీ నేతలైతే 12 నుండి 14 సీట్లు ఖచ్చితంగా వస్తాయనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న జనాదరణతో పాటు అలాగే ఇతర పార్టీల నుండి కూడా వలసలుగా మీ బీజేపీలో చేరడం అనేది చూస్తున్నాము. నిన్న కూడా మనం చూసాము, కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నియోజకవర్గంలో 8 మంది, నలుగురేమో కాంగ్రెస్ నుంచి వచ్చారు, నలుగురేమో బీఆర్ఎస్ నుంచి కార్పొరేటర్స్, కౌన్సిలర్స్ వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మొన్న పెద్దిరెడ్డి రావడం జరిగింది. ఇంకా వెంకటేష్ నేత, ఇలా బడా నేతలు వస్తున్నారు, కార్పొరేట్స్ వస్తున్నారు, కార్యకర్తలు వస్తున్నారు. వీరందరి ఒక ఊపు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మేము 14 సీట్లు అయితే ఎక్కడ వదులుకునే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అనే నమ్మకం మాత్రం భారతీయ జనతా పార్టీ నేతల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఆనంద్.
ఓకే మాధవి, ఫైనల్గా మరి అమిత్ షాతో పాటు ఇంకెవరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ యొక్క సమావేశానికి సంబంధించి, రోడ్ షోకి సంబంధించి?
ఈ రోడ్ షోలో మాత్రం ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ లక్ష్మణ్, అలాగే కిషన్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఇక్కడ నుండి అంటే వారితో పాటు ఈ రోడ్ షోలో పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా కూడా పాల్గొనడానికి అవకాశం ఉన్న ఈటెల గాని, మాధవిలత గాని వీళ్ళంతా కూడా ఇక్కడ ఆయనతో పాటు, అంటే మాధవిలతకు మద్దతుగా కాబట్టి కంపల్సరీ మాధవిలత ఉండాల్సిందే. ఈటెల కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బండి సంజయ్ ఎప్పటి నుంచో పార్టీ ఈ మన అభ్యర్థులను ఖరారు చేయకముందు నుంచే ప్రచారంలో ముమ్మరంగా ఉన్నారు. అలాంటి సందర్భంగా ఒకవేళ అవకాశం ఉంటే తను కూడా వచ్చే అవకాశము నడ్డాతో ఇక్కడ అమిత్ షాతో జాయిన్ అయ్యి వాళ్ళు ఈ రోడ్ షోలో పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆనంద్.
Thank you Madhavi.